ఆల్ పీపుల్స్ పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షునిగా తన్నీరు వెంకట లక్ష్మణ ఆల్ పీపుల్స్ పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షునిగా తన్నీరు వెంకట లక్ష్మణరావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా అరండల్పేటలో శుక్రవారం ఆయనకు సత్కార కార్యక్రమం జరిగింది. పార్టీ నేతలు ముత్యాలరావు, సుబ్బారెడ్డి, వెంకటసాయి తదితరులు పాల్గొని లక్ష్మణరావుని సత్కరించి అభినందించారు. పేదల భూ వివాదాలు, ఆర్థికపరమైన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అధ్యక్షుడు పేర్కొన్నారు. పార్టీని బలోపేతం చేస్తామని అన్నారు.
అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఏంటంటే, నేను ఉమ్మడి గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా ఆల్ పీపుల్ పార్టీ తరఫున అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాను ఈరోజు. ముఖ్యంగా మా పార్టీ ఎజెండా ఏంటంటే, భూ కబ్జాలు కానీ, లేకుంటే ఇంతకుముందు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వల్ల నష్టపోయిన ప్రజలకి మేము చేయగలిగినంత సాయం మేము చేస్తాము. అలాగే ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా నాకు ఎడ్యుకేషన్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. నాకు 2 కంపెనీస్ ఉన్నాయి, Young Future Infra Developers and Young Future Overseas Education Private Limited. ఈ 2 కంపెనీస్ ఉన్నాయి. కానీ నాకు ముఖ్యంగా ఇష్టమైన ఫీల్డ్ అంటే ఎడ్యుకేషన్ ఫీల్డే. సో చదువుకునే పిల్లలకి నా వంతుగా వాళ్ళకి గైడెన్స్ ఇస్తాను. ఏ కోర్సు చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాటి మీద ముఖ్యంగా నేను గైడెన్స్ ఇస్తాను. ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి, బాగా సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి ఫ్రీ ప్రాసెస్ చేస్తాను. అండ్ మళ్ళీ వాళ్ళకి ఆర్థికంగా ఏదన్నా ఇబ్బందులు ఉన్నా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎలాంటి కొలెటరల్ లేకుండా ఫ్రీ లోన్ వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాను మా ఏరియాలో, ఈ ఉమ్మడి గుంటూరు జిల్లా ఏరియాలో. అండ్ ముఖ్యంగా కొరిటాల శాస్త్రీరావు గారు, ఈ పేరు చాలామందికి తెలుసు మన గుంటూరు జిల్లాలో. ఎందుకంటే నేను ఇంతసేపు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అని చెప్తూ ఉన్నాను. ఆయన ఎడ్యుకేషన్ చేసి బాగా చదువుకునే పిల్లలకి ఎంతోమందికి ఆయన సహాయం చేశారు. అది నాకు చిన్నప్పటి నుంచే తెలుసు. అండ్ ఆయన నాకు తెలిసిన మా ఊర్లోనే ఆయన కంప్యూటర్ ల్యాబ్ ఒకటి కట్టించారు స్కూల్కి. ఇలా ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి నాకు విషయం చెప్పడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ నాకు ముఖ్యంగా కావాలి. సో నేను ఇంకా ఇలాంటివి ఎన్నో మంచి పనులు మనస్ఫూర్తిగా చేస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను.